పార్లమెంట్ అభ్యర్థిగా బీఆర్ఎస్ అభ్యర్థిగా నన్ను ప్రకటించి పంపించిన గౌరవనీయులు పెద్దలు మన తెలంగాణ తొలి ముఖ్యమంత్రి కేసీఆర్ గారికి పాదాభివందనాలు తెలియజేస్తూ, మరి మీరందరూ కూడా నన్ను ఆశీర్వదిస్తారని చెప్పి కోరుతూ మీ ముందుకు వచ్చాను. మీరందరూ కూడా ప్రతి ఒక్కరు కూడా నేనే కేసీఆర్ అని చెప్పి మీరు పనిచేస్తే ఖచ్చితంగా తెలంగాణ ఉద్యమంలో తెలంగాణ ఎట్లా సాధించుకున్నామో ఈరోజు తెలంగాణలో కూడా 14, 17 ఎంపీలకు 10 ఎంపీలు మనకు వస్తా ఉన్నాయి ఈరోజు. ఎందుకంటే బీజేపీ, కాంగ్రెస్ వాళ్ళు ఏదో కుట్రపూరిత రాజకీయాలు చేస్తూ ఉన్నారు కాబట్టి ప్రజలందరికీ అర్థమవుతా ఉంది. ఈరోజు వాళ్ళు ఒకరేమో ఈడీ అని చెప్పి తిరుగుతా ఉన్నారు, స్థానికంగా వీళ్ళేమో కాంగ్రెస్ వాళ్ళేమో స్థానికంగా ఉన్న నాయకులందరినీ బెదిరించి పార్టీలో జాయిన్ చేసుకుంటా ఉన్నారు. ఈ రోజు నేను ఒకటే మీకు చెప్తా ఉన్నా, ఆ రోజు తెలంగాణ ఉద్యమంలో పిడికేడు మందితోటి కేసీఆర్ వచ్చిండు. అదే విధంగా ఇవాళ ఆ ఇల్లు ఏదైతే కట్టిండో ఆ ఇంట్లో అద్దెకు వచ్చిన వాళ్ళు అద్దె రూపంలోనే వెళ్ళిపోయినారు, ఈ రోజు వెళ్ళిపోతా ఉన్నారు. ఎవరైతే నిజంగా నిజ స్వరూపుడు ఎవరైతే గులాబీ కండువా కప్పుకొని ఆ రోజు నుంచి ఎవరైతే ఉన్నారో అట్లాగే నిలుస్తా ఉన్నారు. కాబట్టి మనం అనుకుంటే ఒక్కరం 1000 మందితో సమానం. మీరందరికీ కూడా తెలుసు ఆ రోజు తెలంగాణ ఉద్యమంలో మనం ఎట్లా పోరాటం చేసి తెలంగాణ తెచ్చుకున్నామో. మనకు రెండే రెండు ఎంపీలు ఉండే అప్పుడు ఆ 2 ఎంపీలతోటే తెలంగాణ సాధించుకున్నాం. అందుకే ఈరోజు మనం కూడా ఎంపీలు ఎందుకు కావాలంటే ఈ జాతీయ పార్టీ ఎంపీలు ఎవరైనా గెలిచినా వాళ్ళు పెద్దలు ఏదైతే చెప్తారో అదే మాట మీద నడుచుకుంటారు. కాబట్టి మన తెలంగాణ భాష గురించి, యాస గురించి, మన హక్కుల గురించి పోరాడే అవకాశం ఉంది కాబట్టి మనం తెలంగాణ నుంచి ఎంపీలను గెలిపి పంపించాలి. కాబట్టి ఈరోజు మీరు అందరూ కూడా ప్రతి ఒక్కరు కూడా కేసీఆర్ అయి మనం అందరం ముందుకెళ్ళి ఈ పార్లమెంట్ ఎన్నికల్లో నన్ను గెలిపించినట్టుంటే పార్లమెంట్లో నా యొక్క గొంతుగా వినిపించి జహీరాబాద్ ప్రజల సమస్యల మీద పోరాడతా అని చెప్పి సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. మరి ఇక్కడ చాలా మంది వ్యవసాయం మీద ఆధారపడి ఉన్నారు. మరి నిరుద్యోగ వృత్తి చాలా ఉన్నది ఇక్కడ. మరి ఇక్కడ నుంచి అందరూ కూడా వలసలు పోతా ఉన్నారు జహీరాబాద్ పార్లమెంట్ నుంచి. అట్లా కాకుండా రాబోయే రోజుల్లో ఖచ్చితంగా కేంద్రం నుంచి వచ్చే నిధులకు కొట్లాడి తీసుకొచ్చి జహీరాబాద్ పార్లమెంట్ అభివృద్ధి చేస్తా అని చెప్పి సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. మా స్థానిక యువకులకు ఇక్కడ నిధులు వచ్చింది, స్థానికులకు ఉద్యోగాలు వచ్చే విధంగా నేను పోరాడతాను కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. ఎవరు కూడా అధైర్యపడద్దు. పార్టీలోంచి పోతున్నారంటే పార్టీలో పోయేటోళ్ళు అందరూ ఇట్లా వలసలు వచ్చి వలసలుగా పోతున్నారు, అద్దెకి వచ్చి అద్దెకి పోయినారంటే ఇల్లు ఇప్పుడు ఏ ఇల్లు కొత్త ఇల్లు అయితే అది పోతూనే ఉంటారు. కాబట్టి ఎవరు కూడా భయపడద్దు అని చెప్పి సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. మరి నన్ను మే 13వ తారీఖు ఇక్కడ ఓటింగ్ ఉంది కాబట్టి కారు గుర్తు మీద ఓటేసి భారీ మెజార్టీతో నన్ను గెలిపిస్తారని చెప్పి కోరుతా ఉన్నాను. మరి కేసీఆర్ గారి ఆశీర్వాదంతో, హరీష్ అన్న సూచనలతోటి, పోచారం శ్రీనివాసరెడ్డి సూచనలతోటి నేను నడుచుకుంటా కాబట్టి మీరందరూ కూడా నన్ను ఆశీర్వదిస్తారని చెప్పి కోరుతా ఉన్నాను. జై తెలంగాణ, జై తెలంగాణ. కారు గుర్తుకే, కారు గుర్తుకే.